నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. ఫైన్.
మ్యామ్, ఈరోజు టాపిక్ ఏంటంటే చాలామంది ఈ మధ్య కాలంలో నైట్ డ్యూటీస్ అని, ఈ షిఫ్ట్లని ఆ షిఫ్ట్లని, కొంచెం లేట్ నైట్ పడుకోవడం అలాంటివి ఉంటున్నాయి. సో మనకి హెల్త్ పరంగా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. సో దానికి వచ్చేసి ఇప్పుడు మనం బిఫోర్ 6 మార్నింగే లేచి తులసి పూజ చేసుకొని నార్మల్ పూజలు చేస్తూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళకి ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి? నార్మల్గా లేట్గా లేచి ఆ రోజంతా డల్గా ఉంటుంది, అసలు ఎందుకు ఇలా అవుతుంది అంటారు?
ఒక 50 ఏండ్ల క్రితం వాళ్ళు, 60-70 ఏండ్ల వాళ్ళు ఇప్పుడు కూడా 4 గంటలకే లేస్తారు వాళ్ళు. ఊర్లలో వెళ్తే 4 గంటలకి లేచి స్నానం చేసి ఇంటి ముందు కళాపి చల్లేసేసి దీపాలు పెట్టేసుకొని 5 గంటలకల్లా రెడీ అయిపోయి పొలం గట్టుకు వెళ్ళిపోతారు. పొలాల దగ్గరికి పనికి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు కదా. ఏ రాష్ట్రంలో అయినా, ఏ దేశంలో అయినా, ఏ ప్రపంచంలో అయినా, ఎక్కడైనా అదే పద్ధతి. మహారాష్ట్రకి వెళ్ళు, నువ్వు ఒరిస్సాకి వెళ్ళు, ఏ వేరే దేశానికి వెళ్ళినా అదే పద్ధతి ఉండేది. ఇప్పుడు ఏమైపోయింది, ఈ ఉద్యోగము అనేది, ఈ రాత్రి తిరగడం అనేది, రాత్రి ఉద్యోగాలు చేయడం అనేది, అంటే పగలు ఉద్యోగాలు లేవు కదా నాన్న, యుఎస్ బేస్డ్ కంపెనీస్. మనకు పగలు, మనకు రాత్రి, వాళ్లకు పగలు.
కంపెనీస్ అవును, పగలు.
కాబట్టి ఏమవుతుంది, ఉద్యోగము అనే దాన్ని వాళ్లకు పగలు స్టార్ట్ అవుతున్నది అంటే మనకు మధ్యరాత్రి స్టార్ట్ అవుతుంది. వాళ్లకు రాత్రి అయ్యే టైం 5 o'clock కల్లా క్లోజ్ చేసేస్తారు వాళ్ళు యూఎస్లో. అప్పుడు ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు, తెల్లవారుజామున 4-5 గంటలకు క్లోజ్ చేస్తున్నారు. అప్పుడు పడుకొని మరి ఎన్ని గంటలకు లేస్తారు? తల్లి తండ్రి అలాగే వాళ్ళ పిల్లలు పుట్టారు అనుకో, ఆ పిల్లలు ఎప్పుడు లేస్తారు? ఆ పిల్లలు కూడా 9:30 10 గంటలకి లేపుతారు. రాత్రి తెల్లవారుజామున 4 గంటలకు 5 గంటలకు పాలిచ్చి పడుకోరా అంటారు. లేపకుండా అదే ప్రాక్టీస్ చేస్తూ పోతారు. కానీ బ్రహ్మే ముహూర్తము అనేది ఏం జరుగుతుంది అంటే, ఎర్లీగా పడుకోవడము, ఎర్లీగా లేవడం అనేది చాలా మంచిది. ఇప్పుడు హై లెవెల్లో కోట్లు సంపాదించిన వాళ్ళు, హై లెవెల్లో రిచ్గా స్పిరిచువాలిటీ ఎదిగిన వాళ్ళు, హై లెవెల్లో ఎన్టీ రామారావు దగ్గర నుంచి తీసుకోండి, గాంధీ దగ్గర నుంచి తీసుకోండి, మీరు ఎంతో గొప్ప వ్యక్తులను అందరినీ తీసుకోండి. వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే నిద్ర లేకపోయినా యోగ నిద్ర అని నిద్రపోయి ఎనర్జీ తెచ్చుకునేవాళ్ళు. వాళ్ళు లేవాలనుకున్న టయానికి అంటే ఏమవుతుందంటే, ఈ విశ్వం మొత్తము ఒక ఎనర్జీ మూవ్ అవుతూ పోతుంటుంది. మన బాడీలో నిరంతరం ఫిజికల్ వర్క్ చేసి అలసిపోయినటువంటి సబ్ కాన్షియస్ మైండ్లో ఎనర్జీ లెవెల్స్ ఉంటాయి. రాత్రి అయ్యేసరికి ఏమైపోతుందంటే నీ సబ్ కాన్షియస్ మైండ్ ఈ సూపర్ కాన్షియస్ మైండ్తో అటాచ్డ్ అయిపోయి అప్పుడు డీప్ స్లీప్లోకి నువ్వు నిద్రపోతావు. ఏమ్మా, అందుకే ఏమంటారు, నిద్రపోయే ముందర నువ్వు ఏమనుకుంటున్నావో, ఏ కోరికను మ్యానుఫ్యాక్చర్ చేసుకో, లేదు పాపాలు తొలగిపోయినాయనుకో, నేను చేసిన తప్పులు క్షమించమనుకో, నీ కోరికను జపించుకో అని అంటారు. అని పడుకో, తెల్లవారి లేచేసరికి ఫ్రెష్గా ఉంటావు, అప్పుడేమో ఫ్రెష్గా మ్యానుఫ్యాక్చర్ చేసుకో అంటారు. అంటే మీకు బ్రహ్మకుమారిస్ కానీ, ఈ మ్యానుఫ్యాక్చర్ చేసుకో అని కానీ, ఈ జపతపాలు చేసుకునే ఆశ్రమాల్లో ఉండేవాళ్ళు కానీ, మన స్పిరిచువల్గా ఉండే గురువులందరూ కూడా చెప్పింది ఏమి, 4 o'clock లేవాలి, ఎట్టి పరిస్థితుల్లో 6కి బిఫోర్ అన్నా లేవగలగాలి. ఆ టైంలో మన మైండ్ ఎలా ఉంటుందంటే, నేను చెప్పాను కదా, రాత్రి అంతా పడుకొని లేచినంత ఆల్ఫా బీటా కణాలు ఏవైతే ఉంటాయో ఫ్రెష్గా ఉంటాయి. మా చిన్నప్పుడు పెద్దవాళ్ళు చెప్పి తెల్లవారుదాములే చదువుకో, తెల్లవారుదాములే చదువుకో, తెల్లవారుదాము చదువుకునేది బాగా గుర్తుంటుంది.
పొద్దున్నే చదువుకో అంటారు.
అంటే అది sub conscious mind super conscious మైండ్లో రెస్ట్ తీసుకుంటుంది. అది ఇంటర్నల్గా ఏమి ఆలోచించకుండా ఉన్న టైంలో నీవు కనుక ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ థాట్ నేను ఆరోగ్యంగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను అనుకుంటే you feel very happy. నీ బాస్ ఎవరన్నా నిన్ను బాగా కష్టపెట్టారు, తిట్టారు, భర్త కానీ ఇంటి పక్క పార్ట్నర్ కానీ ఎవడైనా నిన్ను చాలా హరాస్ చేశారు, నిద్రపోయి లేచిన ఫస్ట్ థాట్లో ఆ ఆత్మను నీ ముందుకు పిలుచుకొని వచ్చి thank you thank you తిట్టొద్దు వాళ్ళని, మీరు తిట్టుకుంటారు, వాళ్ళ మీద రివెంజ్ తీసుకుంటారు, వాళ్ళ మీద మీరు ఏదో బ్యాడ్ థాట్స్ వస్తాయి ఎప్పుడు నిరంతరం. వాళ్ళ దగ్గర నుంచి బ్యాడు, నీ దగ్గర నుంచి bad, minus into minus plus అవుతుంది. ప్లస్ అయిపోయి అదే నీకు కర్మగా మారిపోయి నీకు థాట్ సరిగ్గా ఉండకపోవడము, నిద్ర సరిగ్గా లేదని, ఆకలి సరిగ్గా లేదని విషయం చెప్తారు. కాబట్టి పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ అవర్స్లో ఫస్ట్ థాట్ లేచి ఎవరైతే నిన్ను హరాస్ చేశారో, ఎవరైతే నిన్ను తిట్టారో, ఒక పార్ట్నర్తో మోసపోయారు, ఇంకో పార్ట్నర్తో మోసపోయారు, ఇంకో పార్ట్నర్తో బిజినెస్ చేశాడు, వాడితో లాస్ వచ్చింది, హస్బెండ్తో లాస్ వచ్చింది, భార్యతో ఇబ్బంది, కొడుకులతో ఇబ్బంది పడ్డారు, ఇంటి పక్క వాళ్ళతో ఇబ్బంది పడ్డారు, ఫ్లాట్ ఓనర్స్తో ఇబ్బంది పడ్డారు, వ్యాపారంలో ఏదో ప్రతి వాళ్ళకి ఎన్నో రకాలైన కష్టాలు ఉంటాయి కదా. ఆ కష్టపడ్డ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ ఆత్మను మీ ముందు పిలుచుకొచ్చి thank you thank you very much, నాలో అహంకారం పోయిందని కృతజ్ఞతా భావాన్ని చూపిస్తే ఇంకొకళ్ళతో మీరు మోసపోరు, మీ హెల్త్ కూడా బాగుంటుంది. మీ ఇంటర్నల్గా వాళ్ళ మీద ఒక బ్యాడ్ ఒపీనియన్ ఏదైతే ఉందో ఆ ఒపీనియన్ అంటే ఇంటర్నల్గా ఏవైతే భావాలు నీలో ఉంచుకుంటావో అవి శరీరంలో ఒక రోగక్రిములుగా తయారవుతాయి కొన్నాళ్ళ తర్వాత. యద్భావం తద్భవతి అన్నారు. మీరు ఏర్పరచుకున్న భావాలు, మీ అనుభవాలు ఏవైతే ఉన్నాయో అవే మన శరీరంలో కన్ను problems, ear problems, nose problems, నడుముల problems, నరాలు ఇరిగిపోవడాలు, spondylitis, digestion problems, so many problems. మా ఫ్రెండ్ ఒక ఆవిడకి నేను రోజు చెప్పేదాన్ని, నువ్వు అందరినీ చాలా బ్యాడ్గా తిడుతున్నావు, that is wrong, that is wrong, that is excuse చేయి, ఎక్స్క్యూజ్ చేయి అంటే కూడా చేసేది కాదు. క్యాన్సర్ వచ్చి చెస్ట్ క్యాన్సర్ వచ్చి కట్ చేశారు, ట్రీట్మెంట్ జరిగింది.
రిమూవ్ చేసేసి.
ప్రాక్టికల్గా నేను ఎన్నో చూస్తుంటాను అన్న. ఎర్లీ మార్నింగ్ లేవడము అని అంటే వాళ్ళు 4 గంటలకు పడుకున్నా కూడా 4, 5 కూడా పడుకుంటారు కదా నాన్న. ఇవాళ జీవన విధానానికి తగినట్టుగా మనం మాట్లాడాలి.
అవునవును మ్యామ్.
కానీ మీరు 4 గంటలకే లేవండి అంటే వాళ్ళు పడుకునేది 4 గంటలకు, 4 గంటలకు ఎట్లా లేస్తారు?
లేవు.
బీ ప్రాక్టికల్గా ఉండాలి నాన్న. కాబట్టి వాళ్ళు డీప్ స్లీప్ గంట 2 గంటలు పోయిన తర్వాత మినిమం 6 లోపల 7 లోపల లేచి ఆ సూర్యరశ్మి కిరణాలు బాడీకి తగిలేటట్టుగా ఉండి మళ్ళీ కాస్త టిఫిన్ టీ తాగి మళ్ళీ పడుకోవడం అలవాటు చేసుకుంటే కనుక ఆరోగ్యం బాగుంటుంది నాన్న.
పాడు.
ఉదయం లేవాలి అనుకున్నప్పుడు మనం ఆల్ఫా తరంగాలు మనలో ఉంటాయి. అంటే మనం చెప్తాం కదా, ట్రాఫిక్లో పోతే ఎక్కువ ఇరుక్కుపోతాం. ఎర్లీ మార్నింగ్ అయితే మన థాట్స్ దేవుడి దగ్గరికి డైరెక్ట్గా వెళ్తుంది, డైరెక్ట్గా దేవుడితో మాట్లాడుకోవచ్చు, పీస్ఫుల్గా ఉంటుంది.
ఖాళీగా ఉంటుంది.
అంటే ఇంకేమి టెన్షన్స్ లేకుండా మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఆ టైంలో మనం ఏ కోరిక కోరుకున్నా, ఏం చదువుకున్నా, ఎక్స్క్యూజ్ చేసుకున్నా, ఎప్పుడైనా నేను ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉన్నాను అన్నాను. ఉంటాను అంటే నీ జీవితంలో ఎప్పుడన్నా ఉండొచ్చు, అది సీక్రెట్.
<laughs> ఉన్నాను అని కాదు.
ఉదయం లేచి మ్యానుఫ్యాక్చర్ చేసుకునే భావాలు అవన్నీ. ఫస్ట్ థాట్ అంటే డీప్ స్లీప్ పోయినాక నిద్ర లేచిన మొదటి థాట్ థ్యాంకింగ్గా ఉండాలి. మళ్ళీ అంటేనేమో హెల్దీగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను అనుకోవాలి.
హెల్దీ. వావ్.
జీవన విధానాన్ని అనుసరించి నిద్రా విధానంలో కూడా మార్పులు వస్తున్నాయి నాన్న. డీప్ స్లీప్ తర్వాత లేచేదే ముఖ్యమైనటువంటి అంశము. సూర్యరశ్మి కిరణాలు కంపల్సరీ పడే విధంగా లేవడం అలవాటు చేసుకోవాలి.
చేసుకోవాలి. ఓకే మ్యామ్, చాలా చక్కగా వివరించారు. Thank you so much.
Thank you.